కోటిలింగాల దివ్యక్షేత్రం చాలా పాపులర్. yellandu నుంచి మహబూబాద్ వెళ్ళే దారిలో ఇల్లందుకు సుమారు ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎడమ చేతి వైపు తిరిగితే మనం కోటిలింగాలకు వెళ్ళొచ్చు. ఆ దివ్యక్షేత్రానికి వెళ్ళే మార్గం ఇదే. చూస్తూ ఉన్నారు కదా, ఇదే కోటిలింగాల దివ్యక్షేత్ర ముఖద్వారం. మరి నేనైతే ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు. మహబూబాద్ వెళ్తా ఉన్న ప్రతిసారి ఈ బోర్డు అయితే నాకు కనబడుతూ ఉంటుంది. కోటిలింగాల దివ్యక్షేత్రం ఏ విధంగా ఉంటుంది, అది ఎలా ఉంటుంది అని నేను మీకు చూపెట్టదలుచుకున్నాను. ఇంకోటి ఏంటంటే కోటిలింగాల జాతర ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి నెలలో జరుగుద్ది, శివరాత్రి రోజున. ఇప్పుడు వెళ్తే మనం అక్కడ దరిదాపుగా అన్ని పంట పొలాలే ఉండొచ్చు. ఆ జాతర జరిగేటప్పుడు ఉన్నంత ప్లేస్ కానీ అంత కంఫర్టబుల్ కానీ మనకు ఉండకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కోటిలింగాల దివ్యక్షేత్రాన్ని నేను మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. మరి ఇక్కడ ఎక్కడుందో కోటిలింగాల ఓకే మందిరం కూడా ఇక్కడ నుంచి అయితే కనబడుతూ ఉంది. మనము ఇది సీజన్ టైం కాదు కదా, కాలం అప్పుడు వస్తే ఇక్కడ ఈ రోడ్డు మొత్తం కిక్కిరిసిపోయి ఉంటుంది. ఇగో ఇదే కోటిలింగాల టెంపుల్. మనం టెంపుల్ ముందుకు వచ్చేసినాం. మనం yellandu పరిసర ప్రాంతాల్లో చాలా పాపులర్ అయిన జాతర శివరాత్రికి జరుగుద్ది. ఆ ప్రాంతానికి అయితే వచ్చినాం. మన వెనుక కనబడేది కోటిలింగాల సంబంధించి ఇక్కడ దేవాలయము. ఇది చూస్తే గుడి. వర్షానికి అంత బాగా వర్షం వచ్చింది కదా, ఇదంతా పాకురు పట్టింది. పాపం ఎవరో క్లీన్ కూడా చేసిండ్రు కొంతమేర. ఇది కోటిలింగాల టెంపుల్ లోపలి భాగం. ఎక్కడైతే కోటిలింగాల వాగు మనకు కనబడుతూ ఉంది దేవాలయం. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే ఈ నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈ నీళ్లు ఇవే అనుకుంటా, మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహించే వాటర్ ఇదే అని నేనైతే అనుకుంటా ఉన్నా.
ఈ బ్రదర్స్ని అడిగితే వీళ్ళు చెప్పిండ్రు, మనం చూసిన స్పాట్ కరెక్టే అట, ఇదే ఆ స్పాట్ అట, కోటిలింగాల జాతర స్పాట్ ఇదేనట. ఇక్కడ ఈ గుడి కింది నుంచి ఈ వచ్చే నీళ్ళే మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరాయంగా ఇదే స్థాయిలో వాటర్ వస్తూ ఉంటాయట. ఇదైతే ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి, మే నెలలో కూడా ఇలాగే ఉంటుందట ఇక్కడ పరిస్థితి. ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి అన్నది ఇప్పటికీ అంతు చిక్కని రహస్యం. ఏ ఎంత ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఈ నీళ్లు మాత్రం ఇలాగే వస్తూ ఉంటాయట. అది ఇక్కడ ఈ కోటిలింగాల జాతరకున్న ప్రత్యేకత. ఇక్కడ ఈ రెండు వరుసలకు సంబంధించి మూడు వరుసలు బారికేట్లు కూడా శాశ్వతంగా నిర్మించి పెట్టిండ్రు. ప్రస్తుతం అయితే అవి తుప్పుపట్టి ఊడిపోయిన దశలో ఉన్నాయి. మళ్ళీ వీటిని శివరాత్రి పర్వదినం వరకు దీన్ని మళ్ళీ అంతా సెటరేట్ చేసి పెడతారు. ఇల్లందుకు సుమారు ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనే ఈ కోటిలింగాల దివ్యక్షేత్రం ఉంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇక్కడ జరిగే జాతర చాలా పాపులర్. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఇల్లందు పరిసర ప్రాంతాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు.